హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మా పాపకి 10th class exams అవుతున్నాయి, అయిపోయాయి. ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి అయిపోయి ఉంటాయి, అయ్యాయి కదా. సెంటర్ వచ్చేసి చాలా లాంగ్ పడింది, చాలా అంటే చాలా లాంగ్ పడింది. ఇంకా వెళ్ళామంటే తిరిగి రావటానికి అవ్వదనమాట, అక్కడే ఉండిపోవాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద టాస్క్, ఒక కష్టమైన టాస్క్. కానీ ఎంత కష్టమైన టాస్క్ అయినా మన ఆడవాళ్ళం హౌస్ వైఫ్స్ ఎంత కష్టమైన టాస్క్ అయినా సరే మనం ప్లానింగ్ చేసుకుంటే వాటిని చాలా బాగా ఫుల్ఫిల్ చేయగలం, ఆ టాస్క్ని కంప్లీట్ చేయగలం, అలాగే ఆ టాస్క్ని ఎంజాయ్ చేయగలం కూడా. మనకు వచ్చే చిన్న చిన్న సవాళ్ళు అని అనుకోవచ్చు ఇవన్నీ కూడా. సో అది ఒక వ్లాగ్లా తీశాను. అంటే అక్కడ పేరెంట్స్ కానీ లేదా పర్సనల్గా నా వరకు నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను, అలాగే అక్కడ అందరూ చాలామంది పేరెంట్స్ వచ్చి ఉండిపోతున్నారు. అలాగే వాళ్ళకి ఎగ్జామ్ రాయించి వాళ్ళు బయటకు వచ్చేంత వరకు కూడా పేరెంట్స్ అక్కడే ఉంటున్నారు స్కూల్ దగ్గర. సో అలా ఎలా చేసాము అనేది వీడియోలో ఉంటుందన్నమాట. యాక్చువల్లీ వీళ్ళు 10th class CBSE కదా, ఓన్లీ 5 ఎగ్జామ్స్ ఉంటాయండి. సో ఫస్ట్ డే అందరం దొరికిపోయాం, ఆల్మోస్ట్ పేరెంట్స్ అందరం దొరికిపోయాం. వెళ్ళాము, ఇక్కడ మేము 8:30 కల్లా అక్కడ ఉన్నాం. సారీ 9:30 ఇక్కడ ఇంటి దగ్గర 8:30కి బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి 9:30 అయ్యేది. 9:30 నుంచి మళ్ళీ వాళ్ళ పిల్లలు బయటకు వచ్చేసరికి క్వార్టర్ లెస్ 2 అయ్యేదన్నమాట. సో ఆ టైం వరకు కూడా అక్కడే ఉండేవాళ్ళము. సో ఎండ పక్క ఎండ, ఫుడ్ ఉండదు. ఉదయం ఎప్పుడు 8:30 తినేస్తాము. ఇంకా 1:45కి వాళ్ళు క్లాస్ నుంచి సెంటర్ నుంచి బయట ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేసరికి ఇంకా ఆకలి వేసేస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ దూరాన్ని బట్టి గంట గంటన్నర కూడా పట్టేస్తుంది. సో ఆ ఫస్ట్ డే మాత్రం అందరం దొరికిపోయాం. అందరి పేరెంట్స్కి తలనొప్పులు, వామిటింగ్స్, అనీజీనెస్, ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత బాడీ పెయిన్స్ చాలా విపరీతంగా ఉండేది. ఇంకా తర్వాత నేను డిసైడ్ అయిపోయాను, లేదు మిగతా 4 ఎగ్జామ్స్ చాలా పక్కాగా ప్లాన్ చేసుకోవాలి అనేసి నేను అనుకున్నాను. ఇగో ఇదేనండి సెంటర్ అయితే అక్కడ స్కూల్ దగ్గర. ఇంత చాలా పెద్ద స్కూల్, సెంట్ ఆన్స్ అనమాట, మధురవాడలో, మధురవాడ సెంట్ ఆన్స్. నాకైతే ఈ స్కూల్ చాలా బాగా నచ్చింది, చాలా పెద్దది క్యాంపస్ అంతా కూడా.
ఇంకా నీట్గా ఉన్నాయి క్లాస్ రూమ్లు అవి కూడా నీట్గా ఉన్నాయి. అంటే నేను వాష్రూమ్ యూజ్ చేయడానికి వెళ్ళాను అనమాట. సో చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా ఏరియా అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా చాలా అంటే ఎక్కువ జనాలు లేరు. బాగా సిటీకి ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు సిటీలో అయిపోయింది కానీ కొంచెం దూరం కదా, వైజాగ్ నుంచి మేము ఉండే ప్లేస్ నుంచి దూరం కదా, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అయితే అక్కడ కొద్దిగా స్కూల్కి కొంచెం దూరంలో అంటే ఒక ఒక 30-40 అడుగులు వేస్తే అక్కడ ఒక గ్రామదేవత ఆలయం ఉన్నదండి. సో మాకు అదొక షెల్టర్ లాగా అయిపోయింది అనమాట. ఆలయం బయట రచ్చబండలా ఉంటుంది అనమాట. పెద్ద చెట్టు, చెట్టు కింద గట్లు ఉన్నాయి అనమాట కూర్చోటానికి. సో ఏం చేసేవాళ్ళం అంటే పేరెంట్స్ అందరూ కలిపి ఇలా ఆ చెట్టు కింద టైం స్పెండ్ చేసాము. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నదని చెప్పాను కదా, ఇది అమ్మవారి టెంపుల్ అండి. నేను ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి టెంపుల్ ఖచ్చితంగా నాకు దొరుకుద్దండి. సో అక్కడ కొంతమంది పేరెంట్స్ అంటే అందరూ రాలేదు కానీ జెంట్స్ వస్తారు, లేడీస్ వస్తారు కదా. ఇక్కడ అందరు అక్కడ ఉన్న కొంతమంది అందరం కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరం కూడా లోపలికి వచ్చామన్నమాట, టెంపుల్ లోపలికి. సో అమ్మవారితో ఒక సెల్ఫీ, చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నాము. ఇంకా అక్కడ ఉన్నంతసేపు అంటే 9:30 to 1:45 వరకు కూడా పేరెంట్స్ ఏం చేశారో తెలుసండి, హౌసీ ఆడుకున్నామండి. అంటే నేను వన్ డే మాత్రమే ఆడాను, మిగతా టైం అంతా కూడా మిగతా అన్ని రోజులు కూడా వేరే వేరే ఆ చుట్టుపక్కల గుళ్ళు అవన్నీ తిరగడానికి వెళ్ళిపోయేదాన్ని. ఇదిగో ఇలా నేను మాత్రం వన్ డే మాత్రం ఫుల్గా పార్టిసిపేట్ చేశాను. ఇలా హౌసీ ఆడుకున్నాము, అసలు టైమే తెలియలేదు హౌసీ ఆడుతున్నంతసేపు. వీళ్ళ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము అనే ఫీలింగ్ రాకుండా చాలా ఎంటర్టైన్మెంట్గా జోకులు వేసుకుంటూ పేరెంట్స్ అందరూ చాలా ఏమంటారు కంఫర్ట్గా ఫీల్ అయ్యి చక్కగా అందరం హౌసీ ఆడుకున్నాం. ఇంకా తర్వాత నేనేం చేసేదాన్ని అంటే ఉదయాన్నే 8:30 కల్లా తెల్లవారుజామునే 4 గంటలకు లెగిసి పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ ప్రిపేర్ చేసేసుకొని అవి ప్యాక్ చేసుకొని పిక్నిక్ లాగా వచ్చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఈ 4 ఎగ్జామ్స్కి పిక్నిక్లా ఎంజాయ్ చేసామండి. నేనైతే 2 రోజులు చపాతీని పన్నీర్ బుర్జీ కర్రీ వండాను. ఒక రోజు వచ్చేసి పప్పుచారు, ఏమంటారు అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నది వచ్చేసి పుదీనా రైస్న బంగాళదుంప కుర్మా, బంగాళదుంపన గ్రీన్ పీస్ కుర్మా అనమాట. సో అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. 4 రోజులు 4 వెరైటీ డిష్లు పిక్నిక్లా ఉండాలి అనేసి. సో ఎగ్జామ్ రాసిన వెంటనే పిల్లలు వచ్చేస్తారు, చాలా ఆకలితో ఉంటారండి పిల్లలు. పిల్లలే కాదు మేము కూడా ఆకలితో ఉంటాము. సో అక్కడ చక్కగా అన్నీ ప్యాక్ చేసేసుకొని వీళ్ళందరూ పేరెంట్స్ అందరూ వెళ్ళిపోయేవారు, వీళ్ళు క్యారేజ్ తెచ్చుకునేవారు కాదు. బట్ నేను మాత్రం అలా ప్లాన్ చేసుకున్నాను, ఎందుకంటే లాంగ్ రావాలి పిల్లలు, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఆకలితో ఎక్కువసేపు ఉండడం వల్ల తలనొప్పి కూడా వచ్చేస్తుంది. సో అలా ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఆ మిగిలిన 4 డేస్ కూడా చాలా చక్కగా కంప్లీట్ చేసామండి. అంత స్ట్రెస్ ఏం అనిపించలేదు. సో ఎగ్జామ్స్ అయితే అలా నెమ్మదిగా కంప్లీట్ అయిపోయినాయి. పాప కూడా బాగానే రాసింది. అండ్ తన పక్కన తన ఫ్రెండ్ అనమాట. సో తన ఫ్రెండ్ కూడా మాతో పాటే ఒక 2 డేస్ వచ్చింది. మేమే తీసుకొచ్చి మేమే డ్రాప్ చేసేసేవాళ్ళం. ఇంకా ఇలా మొత్తానికి ఈ 10th CBSE exams అయితే నెమ్మదిగా కంప్లీట్ చేసామండి. ఇంకా అలా ఇక్కడి నుంచి వ్లాగ్ ఎలా కంటిన్యూ అవుతుంది అంటే, ఈ డ్రెస్ వేసుకున్నాను కదా ఆ రోజు, అది లాస్ట్ నుంచి సెకండ్ ఎగ్జామ్ అనమాట. ఆ ఎగ్జామ్ రోజు మార్నింగ్ ఏమైందంటే ఇంట్లో ఒక చిన్న సిచ్యువేషన్ జరిగింది. మా వారి చెయ్యి అనుకోకుండా చిన్నది గీరుకుంటే బ్లడ్ వచ్చేసింది అనమాట. సో ఆయన సడన్గా ధన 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 అని అరిసేసరికి నేను కంగారు కంగారుగా జడిసిపోయాను. అంటే మంచి బిజీగా ఉన్నాను, ఎగ్జామ్స్ తీసుకువెళ్ళాలి, వంట పనిలో ఉన్నాను. ఆయన అలా అరిచేసరికి నాకేమో టెన్షన్ వచ్చింది చేదు. తీరా చూస్తే అది చిన్నది చెయ్యి ఏదో చిన్న హ్యాండ్ ఏదో కట్టింది, చిన్న బ్లడ్ వచ్చింది. ఇంకా అతను అన్నాను, మా సిరి నేను అన్నాం, ఇంత చిన్న దానికి ఎందుకు అలాగా అంత పెద్ద నోరు పెట్టారు, మా ఇద్దరికైతే ఎన్నోసార్లు చేతులు కట్ అయ్యాయి అనేసి. కానీ ఏమైందంటే ఆయన అరిచిన అరుపులకి నాకు ఏమో టెన్షన్లా వచ్చేసి బీపీ డౌన్ అయిపోయింది. ఇంక అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఓ పక్కన అలా ఉండిపోయాను, పడిపోయాను పక్కన. ఇంక డౌన్ అయిపోతే ఇంకా ఎలాగోలా ఇంకా పాప ఎగ్జామ్ మెయిన్ ముఖ్యం కదా అని నేను వెళ్ళి ఎగ్జామ్ రాయించేసి వచ్చేసాం. కానీ ఇంక తర్వాత నుంచి నాకేమో అయిపోతుంది బాడీలోని అయిపోతుందని నేను ఏం చేశానంటే డాక్టర్ దగ్గర వెళ్ళాను ఈవినింగే. వెళ్తే నిజంగానే చెక్ చేయగానే బీపీ లో ఉన్నదనమాట. ఇంకా ఫీవర్లో వచ్చేసి అనీజీనెస్ వస్తే ఆ ట్యాబ్లెట్లు వేసుకొని ఇలాగ నా ఫేవరెట్ ప్లేస్ ఏమండి, నేను ఒక విషయం చెప్పనా అంటే, నా వరకు నాకు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా, లేదా మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయినా, లేదా డల్ అయిపోతున్నా, అంటే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా, సో కాన్ఫిడెంట్ లెవెల్స్ డల్ అయిపోతున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అమ్మవారిని తలుచుకుంటాను, అమ్మవారి గుడికి వెళ్ళిపోతాను. అక్కడికి వెళ్ళే అవకాశం లేదని అనుకుంటే ఇలా బీచ్కి వచ్చేస్తానండి. ఎంత బాగుంటుందో, ఎంత పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తానో, ఇంకా స్ట్రెస్ అంతా కూడా పూర్తిగా పోతుంది అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ నేను వచ్చిన బీచ్ ప్లేస్ వచ్చేసి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టారు కదా వైజాగ్ బీచ్ రోడ్లో, సబ్మెరీన్ దగ్గర ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టారు కదా, అక్కడ అనమాట. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పూర్తిగా ముక్క ముక్కలు అయిపోయింది. <laughs> అది ఇంకా కడుతున్నారు, అంటే దాన్ని ఏదో రిపేర్ చేస్తున్నారు. ఇంకా నేను అక్కడ చైర్స్ వేశారనమాట. చైర్స్ అరగంటకి 10 రూపాయలు, గంటకి 20 రూపాయలండి చైర్స్. సో అక్కడ అలా కూర్చున్నాను, ఎంత బాగుందో. ఆయన వాకింగ్ చేసుకుంటున్నారు, నేను అక్కడ ఆ చైర్లో కూర్చోగానే ఆ బీపీ అంతా లో అయిన బీపీ అంతా హైలోకి వచ్చింది. ఆ నీరసం తగ్గింది, కళ్ళు తిరగడం తగ్గినాయి. ట్యాబ్లెట్లు లైట్గా వేసుకొని అక్కడ వచ్చి కూర్చున్నాను. ఇంక ఇక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అయితే చూస్తున్నాను అనమాట, ఎప్పుడు రిపేర్ అవుతుందా, ఎప్పుడు ఎక్కుదామా అని.
అయితే నాకు అనిపించింది ఏంటి అంటే, ఏదైనా చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా టెన్షన్ తీసుకోకూడదు. టెన్షన్ తీసుకుంటే ఇలాగే ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఒకవేళ ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే దాన్ని ఎలా ప్లానింగ్ అనేది ఎప్పుడు కూడా మన పట్ల మనం బాధ్యతగా ఉండి మన పనుల పట్ల మనం బాధ్యతగా ఆలోచిస్తే ఖచ్చితంగా ఎంత కష్టమైన పనైనా ఎంత పెద్ద పనైనా చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఇప్పుడు ఇలా ఇక్కడ జస్ట్ అలా బీచ్కి వచ్చి కూర్చున్నాను, అంతే, తగ్గిపోయింది నా బీపీ, అది హైలోకి వచ్చేసింది. ఇంకా తర్వాత ఇక్కడ ఒకటి వచ్చేసి ఒక బోట్ అది ఇక్కడ ఉన్నదనమాట, విరిగిపోయిన బోటు కొట్టుకొచ్చేసింది. యాక్చువల్లీ ఇది బోటు మునిగిపోయిందో ఏదో కాదండి, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంటే నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ కోసం చెప్తున్నాను. మాది కూడా ఫిషింగ్ ఫీల్డ్ కాబట్టి ఈ బోట్లు ఏంటంటే బోటు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది అని అనుకున్నప్పుడు అందులో ఉన్న ఐరన్ స్పేర్ పార్ట్స్ పనికొచ్చే పార్ట్లన్నీ తీసేసి ఇంకా పనికిరాని ఓన్లీ వుడ్ అనమాట. అది బయటికి తీసినా దేనికి పనికిరాదు, దానికి అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతాయి అని అనుకునే స్టేజ్కి వచ్చేసినప్పుడు ఇలా బోట్ని తీసుకెళ్ళి సముద్రంలో వదిలేస్తారట. మెయిన్ పంకాలు, లోపల మోటారు, ఇంకా వలలు, మెయిన్ ఇంపార్టెంట్ వస్తువులన్నీ తీసేసి వాళ్ళు ఏదో చేసుకుంటారు, వేరే బోట్కి యూజ్ చేసుకున్న తర్వాత ఇలా వదిలేస్తారు సముద్రం మధ్యలో. అప్పుడు అది అలా కొట్టుకుంటూ వస్తుంది అనమాట. కొట్టుకుంటూ వచ్చి ఇలా ఈ దరికి వచ్చేసి ఇలాగా ఉండిపోతాయి అనమాట. అది చూడ్డానికి అలా అనిపించింది, అంటే మీతో సరదాగా షేర్ చేయాలనిపించి ఈ విషయం షేర్ చేశానండి. సో నా వ్లాగ్ ఇలా సరదా సరదాగా కంప్లీట్ అయిపోయింది. వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.